హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి ఇవాళ వచ్చేసరికి కరిష్మా డ్యామేజ్లు అండి. ఇవి చాలా బాగుంటాయి. ఇవాళ వన్ డే ఆఫర్ అండి. అయితే మీకు మీకు డ్యామేజ్ ఎక్కడ అనేది నేను చూపిస్తాను చూడండి. ఇవి డ్యామేజీ లేవండి, డ్యామేజీలోయే కానీ డ్యామేజీ బాగా పెద్ద పెద్దవి అలా రావండి. ఎందుకు చెప్తున్నానంటే ఎన్నిసార్లు ఇదిగోండి ఇలా ఇవి మేము ఆఫర్లో వేసాం కదా, డ్యామేజీ పెద్దవి ఉంటాయేమో అనుకుంటున్నారు. అలా ఏమి ఉండదండి. ఈ వన్ డే ఆఫర్ అండి, అంతే, ఇంకా ఉండదు. ఈ మంగళవారం నైట్ దాకే ఆఫరు. రేపటి నుంచి మీరు బుక్ చేసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ శారీ. ఇవాళ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి బాందిని డిజైన్లో green yellow combination. Karishma super అంటే సూపర్ ఉంది. ఇది కోటా స్టైల్ లాగా ఇచ్చాడనమాట గడి. మీకు క్లారిటీ అర్థం క్వాలిటీ అర్థమవుతుంది కదా, చూడండి ఎంత బాగుందో, నీడలు తెలుతుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి టూ శారీస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. రేపొస్తే ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి. అక్షరాల ఫైవ్ ఫిఫ్టీ అమ్మామండి, అంతే అమ్మాలి కూడా. వన్ డే టూ డేస్ నుంచి వీడియోస్ చేయలేదు కదా, మనం ఆఫర్ పెడితే సమ్ బాగుంటుంది అని చెప్పి పెట్టాను. కనుక ఓపెన్ చేయకుండా పెట్టానండి, ఓపెన్ చేయడానికి కుదరలేదు నాకు. అయితే ఇదిగోండి ఇలా వచ్చింది. ఈ శారీ ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తానండి. గుర్తు అది వినండి, ఇది ఒక్క శారీ కాదు, ఆర్డర్ పెట్టుకొని టూ శారీస్ పెట్టుకోవాలి కదా, అందులో ఈ శారీ ఉంటే ఇచ్చేస్తాను. ఓకే, ఇంకోటి ఏంది అంటే అది ఓపెన్ చేయడానికి కుదరలేదండి, అందువల్ల నేను కుదర కుదరట్లేదు అని చెప్పి వీడియో చేస్తే రెస్పాన్స్ రాలేదు, మంచి రెస్పాన్స్ ఇవ్వలేదు. అంత మళ్ళా వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఓపెన్ చేస్తే కదా వాళ్ళకి తెలుస్తుంది. ఎలాగోలాగా కాస్త కష్టపడదామని చెప్పి చేశాను. చూడండి, ఇప్పుడు ఈ నైట్ వరకు ఆర్డర్ తీసుకుంటానండి. టూ శారీస్ నైన్ ఫిఫ్టీకి. ఓకేనా? ఫిఫ్టీ రూపీసే కదా, ఓపెన్ చేశాక రేపైనా తీసుకుంటాం అనుకున్నా ఓకే, అది మీ ఇష్టం. కానీ శారీస్లో డ్యామేజీ అనేది ఎక్కడా పెద్దగా రాలేదు. ఈ బార్డర్ ఒక్కటే అలా వచ్చింది. ఇది కూడా ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. ఓకేనా? కానీ పెద్ద పెద్ద హోల్స్ ఏమీ రాలేదండి. బాగుంది చీర అయితే. ఇలా ఇలా పట్టుకుంటే చక్కగా వస్తుంది కదా, బాగుందండి శారీ. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. కరిష్మాలో ఇలా ఇలా బార్డర్ వచ్చింది, చక్కగా టెంపుల్ బార్డర్ లాగా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓకేనా? కరిష్మా డ్యామేజ్ శారీస్ ఈ ప్రైజ్కి రావండి, మీరు తిరగాలి. ఓకేనా? ఇవాళ వన్ డే ఆఫర్ అండి. ఇవాళ ఆగి ఇవాళ అయిపోతే నేను మళ్ళీ రేపు నుంచి ఫైవ్ హండ్రెడ్ అండి. కానీ మేము ఫైవ్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏదైనా పెద్ద డ్యామేజ్ వస్తే నేనే తగ్గిస్తాను కదా. ఓకేనా?
శారీ మొత్తం కూడా ఇలా సన్న డిజైన్ బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఈ త్రీ శారీస్ ఒకళ్ళే పెట్టుకున్నా కూడా ఏంటి ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేస్తానండి. అది బెస్ట్ మీకు. ఇంకా ఎంతో పెద్ద డ్యామేజ్ కాదు, ఏదో చిన్న డ్యామేజ్, అది పెద్ద డ్యామేజీ లెక్కలో రానే రాదు. తగ్గించిందే బాగా తక్కువ తగ్గించాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా రెడ్తో వచ్చింది. ఇదండి చిన్న హోలు ఇక్కడ వచ్చింది చూసారా, అదే ఇంకెక్కడ రాలేదు. బాగుందండి చీర అయితే, చాలా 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 బాగుంది. కాంబినేషన్ కానీ మంచి మెరూన్ రెడ్ బార్డర్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ వచ్చింది, చాలా బాగుందండి. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసరికి టూ శారీస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
అయిపోయింది.
అన్నీ అయిపోయినాయా నావే?
ఇంకా ఉన్నాయి రెండు.
చాలా బాగుంది కదా ఈ శారీ, నిజంగా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి, డ్యామేజ్ ఎక్కడా రాలేదు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇవాళ ప్రైస్ వచ్చేసరికి టూ శారీస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అమ్మ డబ్బులు అడిగింది అక్క.
మలై కాటన్ అండి,
అమ్మ డబ్బులు అడిగింది.
మలై కాటను శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇది, శారీ మొత్తం బార్డర్ వచ్చింది ఇలాగా, చాలా బాగుందండి శారీ. ఇదండి అక్కడ వచ్చిందండి. ఓకేనా? ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానండి ఈ శారీ, ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ కంపల్సరీ తీసుకుంటారు కనుక దీంట్లో దాంట్లోనే ఇస్తాను. ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అది రెఫ్ కొట్టించేసారనుకోండి ఇబ్బంది ఏమి ఉండదు, కనపడిన కూడా కనపడదు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
శారీ మొత్తం కూడా ఇలా బంచెస్ వస్తాయండి. బాగుందండి చీర అయితే. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది మనకి. మంచి ఇటుకరాయి రంగు కలర్ అయితే కలర్ఫుల్గా ఉందండి శారీ కానీ డిజైన్ కానీ.
కుదిరితే రా. నేను రానంటున్నాను.
అయిపోయింది. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మాకు కనపడినంత వరకు డ్యామేజ్ కనపడలేదు. ఓకే, టూ శారీస్ వచ్చేసరికి నైన్ నైన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దండి. వన్ డే ఆఫర్ అండి, తర్వాత ఆఫర్ ఉండదండి. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ వినండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది. మంచి మెరూన్ రెడ్కి ఎల్లో కలర్ కాంబినేషను. మీకు కొంచెం రాణి కలర్ లాగా కనబడుతుంది కదా, కాదండి, మంచి రెడ్ అండి, మెరూన్ మెరూన్ రెడ్. ఎవరు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చీర అయితే చాలా బాగుంది. పళ్ళు అండి. ఓకేనా? బాగుందండి చీర అయితే. శారీ మొత్తం కూడా పెసరపచ్చ వచ్చిందండి, బాగుంది. చిన్న డ్యామేజ్ ఏనండి, అది పెద్ద విశేషం కాదు. ఇది ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాను. బాగుందండి చీర అయితే, పెసరపచ్చ కనపడట్లే. మంచి పెసరపచ్చ అండి. ఫోన్లో కనపడేంత తిక్కు కాకపోయినా కొంచెం లైట్ వస్తుందండి. మళ్ళీ ఫోన్లో భలే ఉందండి పెసరపచ్చ పచ్చగా ఉంది అనుకుంటారేమో, లైట్ పెసరపచ్చ అండి. సంపంగి పువ్వు పండిపోతే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ అండి. పళ్ళు అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదండి, చిన్న డ్యామేజ్ అండి, ఎంతో లేదు, చిన్న డ్యామేజ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. వచ్చేదంతా సమ్మర్ కదండి.